నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. పాము పుట్టలతో భయానకంగా మారి శిథిలావస్థలో ఉన్న తుర్కపల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను సందర్శించిన మచ్చ బొల్లారం బీజేపీ నూట ముప్పై మూడు డివిజన్ అధ్యక్షులు అజయ్ రెడ్డి, రాష్ట్ర సోషల్ మీడియా సభ్యురాలు కందుకూరి కరుణ శ్రీ, బీజేపీ నాయకులు మాచర్ల శ్రీనివాస్, ఉదయ్ ప్రకాష్, విజయ్, మంద అనురాధ తదితరులు పాల్గొన్నారు. R T I nine news, Medchal Malkajgiri జిల్లా ఇన్ఛార్జ్ మేడ మల్లేశం.
Weekly three times, three days.
School కూడా తీసుకురండి. కంటిన్యూ చేయండి, ఆపద్దు. లోపల స్కూల్ కూడా చూడండి ఎంతమంది.
ముగ్గురే పిల్లలు ఉంటారు, ముగ్గురే.
అన్ని స్కూల్స్ ఆల్మోస్ట్ ఓకే, స్ట్రెంత్ ఉన్నాయి కానీ కొన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇవ్వండి.
ఏదో
మేడం ఇగో ఇట్రా కంటిన్యూ.
బొట్లు పెట్టి.
మేము పోతాం తీ లోపల.
లోపల తీయాలి మేడం.
రాజీ మేము పోయినాక నువ్వు
ఇగో గాంధీ గాంధీ కీడ ఒకటి చూడు,
మేడం ఇటు పైకి కూడా తీయండి. ఇటు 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 ఇక్కడ నేను ఇక్కడ పుట్ట ఉన్నది చూడండి.
ఇగో పుట్ట,
ఇట్లా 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 అది పుట్ట తయారైపోయింది, పాము పుట్ట లోపల స్కూల్లో పాము పుట్ట. ఏం
ఓ my God, ఇంత పెద్ద పుట్టనా?
మొన్న పూజలు అయింది, అందులో పుట్ట కొంచెం పూజలు అయింది. ఇట్లా మొత్తం కనిపెట్టాడు
ఇట్లా లోపల
అన్న ఒకసారి.
అతి మొత్తం
నడవండి లోపల,
నడు, ఏం కాదు. బోర్డు బ్లాక్ బోర్డు తీ తీస్తే స్కూల్ అని తెలుస్తుంది.
పైన రూప్ రూప్
పైన రూప్ కూడా తీయండి. రైట్ సార్, దా బయట బయట ఆంగ్ల పంచం అయింది సార్, బయట సరిపోతుంది. ఇగో మేము పోతాం లోపల.
ఇగో
ఇగో ఇట్లా ఇట్లా ఇగో ఇగో తీ, అక్కడ కట్టండి వస్తుంది అట్లా.
Black board.
Black board.
Black board madam.
బయటకు వెళ్ళి ఒక ఇంటర్వ్యూ ఇచ్చేసినాం. స్కూల్ పరిస్థితి ఇది.
ఇప్పుడు కరెక్ట్ ప్రజెంట్ అయితే వాష్రూమ్స్ కూడా లేవు అనుకుంటా కదా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది.
వాష్రూమ్స్ కూడా లేవు అసలు.
ఇప్పుడు
కన్స్ట్రక్షన్ అవుతుంది.
కన్స్ట్రక్షన్ అవుతుంది.
కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. అది కూడా సగంలో ఆగిపోయింది.
అవి కూడా ఇప్పుడే అవుతున్నట్టున్నాయి బాత్రూమ్.
బాత్రూమ్స్ ఇప్పుడే.
రౌండ్ చేయండి ఒకసారి, అందరు తీయండి. అని చెప్పండి.
భారత్ మాతాకి జై. ఈరోజు తుర్కపల్లి రైల్వే గేట్ ఎదురుగా ఉన్నటువంటి ప్రైమరీ గవర్నమెంట్ స్కూల్ అయినటువంటి ప్రైమరీ స్కూల్కి వచ్చి మేమంతా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక్కడ అసలైన స్కూల్ పరిస్థితి ఏంటో మీకు వీడియోలో కనిపిస్తుంది. దాంట్లో పన్నెండేళ్ల క్రితమే ఒక పెద్ద పుట్ట పెట్టిందంట. అప్పటి నుంచి ఆ స్కూల్కి ఎవరు వెళ్ళలేదు. అంగన్వాడీ స్కూల్ అని చెప్పేసి ఇక్కడ ఉన్న బిల్డింగ్ లోకి స్కూల్ని ఇటు షిఫ్ట్ చేశారు, అంగన్వాడీ స్కూల్ని బయటకు షిఫ్ట్ చేసి పడేశారు. అంటే ఇక్కడ స్ట్రెంగ్త్ కూడా పదిహేను మందికి మించి లేరు. అది కూడా కొత్తగా వచ్చిన టీచరు కష్టపడి పది మంది పిల్లల్ని పోగేసుకొని ఇక్కడ వాళ్ళకేదో విద్యాబుద్ధులు చెప్పాలి అనే ఉద్దేశంతో ఇక్కడ వారిని పెట్టుకొని రన్ చేస్తున్నారు. దీని యొక్క స్థితి ఎలా ఉందంటే అధ్వానమైన స్థితిలో ఉంది. గాంధీ బొమ్మను కూడా చూశారు ఎలా పడేశారు. కాబట్టి ఈ స్కూల్ కి వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. బోర్ని చూస్తే ఎంతసేపు కొట్టినా నీళ్లు రావట్లేదు, గుక్కెడు నీళ్లు రావట్లేదు. వాటర్ ఫెసిలిటీ లేదు, వాష్రూమ్స్ లేవు, క్లాస్ రూమ్స్ సరిగ్గా లేవు. ప్రైమరీ స్కూల్ అంటే ఫైవ్ క్లాసెస్ ఉంటాయి, ఒకటే రూమ్ లో ఐదు క్లాసులు చెప్తున్నారు, అదే ప్రిన్సిపల్ రూమ్ కూడా. కాబట్టి దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటుందో గవర్నమెంట్ వేచి చూడాలా లేక.